Hello అందరికీ, hi, welcome to our channel. ఈరోజు వచ్చేసి సద్దుల బతుకమ్మకి మేము చేసిన సద్దులు అవి ఎలా ప్రిపేర్ చేసామనేది ఈ వీడియోలో మొత్తం చూసేద్దాం అనమాట. సో దానికి సద్దుల బతుకమ్మ అంటే మనం చాలా వెరైటీస్ చేస్తాము. 9 రకాల సద్దులు పెట్టాలి అనేది మన ఆనవాయితీ కదా. దాంట్లో మేము చూపించినవి కాకుండా ఇంకా సద్ద ముద్దలని మన చపాతీతోటి కూడా చపాతీ చేసి బెల్లం వేసి కూడా ముద్దలు చేస్తారు. 9 రకాలు అంటే 9 రకాలు అని అప్పుడు పెట్టేవాళ్ళు, ఇప్పుడు అలా ఏం లేదు. మనకి 3 అట్లా లేదా 5 లేదా 7, 9 అలా పెట్టుకుంటారు. దీంతో పాటు మనం ఫ్రూట్స్ కూడా పెడతామన్నమాట. సీతాఫల పండు అయితే కంపల్సరీగా పెడతాం మనము, ఎందుకంటే ఈ సీజన్లో సీతాఫల సీజన్ వస్తుంది కాబట్టి. మీరు చూసేయచ్చు, పులిహోర చేశాను. ఫస్ట్ నేను పల్లి వేయించుకున్నాను, నువ్వులు వేయించుకున్నాను, పెసరపప్పు, శనగపప్పు, ఇవన్నీ పొడులు చేయడానికి అనమాట.
కందిపప్పు.
అవన్నీకి కూడా ఎండుమిర్చి వేయించి పెట్టేసుకొని అన్నీ ఈక్వల్గా షేర్ చేసి ఎండుమిర్చిని కూడా పొడి చేశాను. ఇందులో మీకు నచ్చితే వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మాకు కొంచెం సెంటిమెంట్ లాగా వెల్లిపాయ వేయొద్దు దేవుడికి, వెల్లుల్లి వేయబెట్టద్దు అని చెప్పేసి అమ్మవారికి పెట్టలేదు. అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో అన్నీ ఈవెన్గా పొడిలు చేసేసుకుని పెట్టేసుకున్న తర్వాత ఒకటేసారి పోపు చేశాను పులిహోరకి వీటన్నిటికి కూడా. సో పులిహోరకి ఎంత పొడి, ఎంత పోపు కావాలో అది కలిపేసుకున్న తర్వాత మిగతాది మొత్తం వీటికి షేర్ చేసుకున్నాను అనమాట. పులిహోర పోపులో మనం మెంతులు మిరియాల పౌడర్ వేస్తే పులిహోరకి చాలా బాగుంటుంది. ఇంపార్టెంట్ ఇంగువ వేయాలి. అండ్ మనము సొంటి పౌడర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పెరుగు దద్దోజనంలోకి అయితే సొంటి పొడి వేసి చేస్తే అల్టిమేట్ ఉంటుందన్నమాట. అండ్ మనం ఏం చేయాలి, పెరుగులోకి అయితే కాచి చల్లార్చి దద్దోజనం కలపడానికి ముందే కాచి చల్లార్చిన పాలు పక్కకు పెట్టుకోవాలంట అనమాట. ఎందుకు అంటే దద్దోజనం చేసేటప్పటికి మనం పెరిగేసి కలిపిన తర్వాత మనం కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మీరు చూడొచ్చు, పెసరపొడి, కందిపొడి, నువ్వుల పొడి, పల్లి పొడి చేసి పెట్టుకున్నాను. సో అన్నం వండిన తర్వాత ఫస్ట్ బేషన్లోకి తీసుకొని పులిహోర కలిపేసుకున్నాము. అన్నిటికీ ఒకటే పోపు చేశాను, సపరేట్గా ఏం చేయలేదన్నమాట నేను. మీరు ఈ వీడియోలో చూడొచ్చు పోపుకి ఏమేమి వేసాను అని చెప్పేసి. చింతపండుని మనం చాలా గట్టిగా చేసుకోవాలన్నమాట క్వాంటిటీ మనం దాన్ని తీసుకునేటప్పుడు. సో గింజలు లేకుండా ఏది లేకుండా మనం తీసుకునే చింతపండుని బట్టి చాలా గట్టిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దాన్ని పులుసుని మరగబెట్టుకోవాలి మనం పచ్చిమిర్చి వేసుకొని, దాంట్లో కూడా వేసుకోవచ్చు మనము ధనియాలు మిరియాల పొడి అనేది. బట్ నేను పోపులోనే వేసేసుకున్నాను. జస్ట్ సాల్ట్ వేసి బాయిల్ చేసేసి సో ఇట్లా అన్నీ కొంచెం కొంచెం రైస్ క్వాంటిటీతో కలిపేసుకున్నాం. మరి కొంచెమే కలిపినా అనుకోకండి, ఎందుకంటే తినం ఎక్కువ. సో పులిహోర ఎక్కువ కలిపాను కాబట్టి ఇవన్నీ జస్ట్ అమ్మవారికి ఎంత ప్రసాదం పెట్టాలో అంతంత క్వాంటిటీతోటే కలిపాను. ఆ మిగతా ఉన్న పొడులు మనము ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటే, ఓపిక లేనప్పుడు ఆ పౌడర్ వేసుకొని కొంచెం పోపు వేసుకొని తిన్నా, లేకపోయినా అందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నా, అండ్ దాంతోపాటు పచ్చి పులుసు కలుపుకొని తిన్నా మస్తు ఉంటాయి అనమాట ఆ పొళ్ళు. సో దద్దోజనానికి మాత్రం మీరు ఖచ్చితంగా కాచి చల్లార్చిన పాలు పోయడం అయితే మర్చిపోవద్దు. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అదొక ఎంజాయ్మెంట్ మనకు, బతుకమ్మ అంటే అదొక ఎమోషన్ కదా. సో ఇలా అన్ని సద్దులు ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని బతుకమ్మని వెయిట్ చేసాము. ఫస్ట్ సద్దులే చేసాము, ఉపవాసం ఉండి చేస్తాం కదా ఆ రోజు మనము. సో ఫస్ట్ సద్దులు ప్రిపేర్ చేసి మేము బతుకమ్మ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. అన్నీ బాగా కుదిరాయి, బాగున్నాయి కూడా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ బతుకమ్మ.